హలో అండి, మీషోలో వచ్చిన లంగా ఓణి ఉంది కదా, దాన్ని మనం ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. మామూలుగా అయితే కింద బార్డర్ వచ్చింటే మన నడుము దగ్గర కుచ్చు పెట్టి కుట్టేసేవాళ్ళం అనమాట. కాకపోతే ఇది మొత్తం ప్లెయిన్ వచ్చిందనమాట, క్రీమ్ కలర్, కింద బార్డర్ అనేది ఏమీ రాలేదు. అందువల్ల ఇప్పుడు నేను ఏ విధంగా కటింగ్ చేస్తానో అలాగే stitching కూడా మీకు పూర్తిగా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫస్ట్ వచ్చేసి నేను క్లాత్ని ఎలా మడత పెడుతున్నానో ఒకసారి చూడండి. ఇక్కడ ఓపెన్ సైడు నా రైట్ సైడ్లో పట్టుకున్నాను అనమాట, లెఫ్ట్ సైడ్లో డబుల్ ఫోల్డింగ్ అనేది పట్టుకున్నాను. ఓకేనా? ఇలా పట్టుకున్న తర్వాత ఇట్లా కింద పట్టు చేసుకొని ఇలా ఫోల్డింగ్ ఉన్న సైడ్ మాత్రం పట్టుకొని ఇక్కడ ఉన్న పొరలు ఉన్నాయి కదా, ఇట్లా విడిగా ఇవన్నీ ఇక్కడ సైడ్ రావాలన్నమాట. ఫోల్డింగ్ సైడ్ మాత్రం మనం ఈ విధంగా అట్లా కోన్ షేప్లో వచ్చేలా మడత పెట్టేసుకోవాలి. ఇలా నేను ఎలా చూపిస్తున్నానో మడత పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి 4 పన్నెలు అంటే 4 అంచులు సమానంగా ఉంది. కొంచెం లెంత్ ఎక్కువ ఉంది, కొంచెం పొడవు తక్కువ ఉంది. అందువల్ల నేను ఈ విధంగా మడత పెడుతున్నాను. ఇక్కడ చూడండి, మనకి అంతవరకే ఉందన్నమాట లోపల క్లాత్ మడత పెట్టిన తర్వాత. ఆడ పైన మనం కొంచెం గుర్తు వేసేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అది మన కటింగ్స్ పోతుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఆల్తీ లంగా ఉంటుంది కదా, దాన్ని ఒకసారి నడుము సైజ్ అనేది కొలిచేసుకోండి. నడుము వచ్చేసి నడుము సైజ్ కొలుచుకున్నారు కదా, ఇప్పుడు నడుము వచ్చేసి మనము కొలుచుకున్నంత పెట్టుకోకూడదు అనమాట. నడుము అంటే కరెక్ట్ పైన పెట్టుకున్నాక దానిలో సగం పెట్టేసుకోవాలి. అలాగే లెంత్ వచ్చేసి 38 సైజ్ ఉందన్నమాట. ఓకేనా? చూడండి, నేను వచ్చేసి కుచ్చు కోసం 5 ఇంచెస్ వాడదామని అనుకుంటున్నాను. అంటే 5 వాళ్ళు ఆల్రెడీ కొంచెం కిందికి పెట్టమని చెప్పారండి. నేను మా కుచ్చు పెడతాను కదా, అది 5 ఇంచెస్ అది ఎక్స్ట్రా అనేది కుచ్చు పెట్టేది కిందికి పెడుతున్నట్టు అనమాట. ఇప్పుడు చూడండి, నడుము వచ్చేసి మనకి 16 ఇంచులు ఉంది పైన కొలుచుకున్నా కూడా. దానిలో సగం వచ్చేసి మనకి ఎంత, 8 ఇంచులు. ఇప్పుడు 8 ఇంచులు మనము ఎక్కడి వరకు వస్తుందో టేప్తో చూసుకొని 8 ఇంచుల దగ్గర గుర్తు వేసేసుకోండి. డైరెక్ట్గా కట్ చేయకండి. ఇక్కడ సైడ్ మాత్రం 8 ఇంచులు గుర్తు వేసుకున్నారు కదా, అక్కడి నుంచి మనకి ఎంత ఉంది, 11.5 ఉంది కదా, 11.5 మొత్తం గుర్తు వేసేసుకోండి. కొంచెం చాక్ పీస్ కానరాలేదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇలా మనం గుర్తు వేసుకుంది మొత్తం ఇలా అనేది కట్ చేసుకోండి. ఫస్ట్ నడుము దగ్గర కట్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడి నుంచి లెంత్ అనేది మనం కట్ చేసుకోవాలన్నమాట. లెంత్ వచ్చేసి మనకి 38 ఉంది కదా, 38లో 5 ఇంచెస్ తీసేసుకోండి. అంటే 33, 34 ఎంత వస్తే అంత. ఇప్పుడు మనకి లెంత్ ఒకసారి చెక్ చేసుకుందాం, అక్కడి వరకు ఎంత ఉందో. మనకి మడత పెట్టాం కదా, కిందిది మనకి అంతవరకే ఉంది కదా, మనం అంతవరకు మాత్రమే వేసేసుకోవాలి. ఎందుకంటే మనం 4 భాగాలు సమానంగా రావాలి. లేకపోతే మనం ఎక్కువ 5 ఎక్స్ట్రా ఉంది కదా, ఎక్కువ కిందికి పెట్టేసుకుందాం అనుకుంటే వెనకల సైడ్ బ్యాక్ సైడ్ పైకి వస్తుంది, ముందర సైడ్ కిందకి వస్తుంది అనమాట. అందుకే 4 సమానంగా ఉండేలా మనము ఇలా గుర్తులు అనేవి నడుము దగ్గర నుంచి కొలుచుకుంటూ ఇలా గుర్తు అనేది వేసేసుకోవాలి. మనకు 34 ఇంచెస్ ఉందండి. ఇలా మొత్తం 34 ఇంచెస్ అంతా గుర్తు వేసేసుకున్నాం కదా, నడుము దగ్గర నుంచి సేమ్ అలాగే కట్ చేసేసుకోండి.
ఎక్కడే కానీ క్రాస్ రాకుండా మనం ఎలా గుర్తు వేస్తామో అలాగే కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసిన తర్వాత మళ్ళీ కరెక్ట్గా వచ్చిందో లేదో ఎలా చెక్ చేసుకోవాలంటే ఇలా మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ వేసేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసినప్పుడు పైన కానీ కింద కానీ మనకి క్రాస్ రాలేదు. ఓకేనా. ఇప్పుడు కుచ్చు కోసం వచ్చేసి మనము 5 ఇంచెస్ ఎగస్ట్రా అనుకున్నాం కదా, మనం పైన కుట్లలోకి మళ్ళీ కింద కుట్లలోకి వదిలేస్తే ఒక 2 ఇంచులు అంటే 7 ఇంచులు మనకి కింద కుచ్చు పెట్టి కావాలన్నమాట. ఇప్పుడు మనం కట్ చేసిన క్లాత్ అంతా వేస్ట్ క్లాతే కదా, ఇందులో కుచ్చు పెట్టడం కోసం మనము 7 ఇంచులు మనం అనేది కట్ చేసుకోవాలన్నమాట. లెంత్ ఎక్కడ ఉందో చూసుకొని మనము ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ ఎందుకంటే మనం కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. క్రాస్గా రాకుండా ఒకటే లెవెల్లో మడతలు వస్తాయన్నమాట. ఇలా వచ్చేసి మడత పెట్టేసిన తర్వాత 7 ఇంచులు ఉండాలి మనకి. ఓకేనా. 7 ఇంచుల దగ్గర గుర్తు వేసేసుకోండి. మనకి ఎంత క్లాత్ ఉందో అంతవరకు చూసుకొని 7 ఇంచులు 7 ఇంచులు గుర్తు వేసేసుకోండి. ఇదంతా మనకు ఆల్రెడీ వేస్ట్ అయ్యే క్లాత్ కాబట్టి బార్డర్ కోసం కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే వాళ్ళు మనకు ఆల్రెడీ కిందికి పెట్టమని చెప్పారు కాబట్టి నేను కొంచెం ఎగస్ట్రానే కట్ చేస్తున్నానండి. ఇలా మొత్తం ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని 7 ఇంచులు 7 ఇంచులు పీస్, చిన్న పీస్ కూడా వేస్ట్ చేయకుండా నేను జాయిన్ చేసి కుచ్చు పెడదామని అనుకున్నాను అనమాట. మనం బ్లౌజ్కి డిజైన్ ఆల్రెడీ మనకి చెప్పాను కదా, నేను మీకు షార్ట్ వీడియో కూడా చూపించాను. వర్క్ వచ్చింది, అది బ్యాక్ అండ్ ఫ్రంట్ కూడా డిజైన్ చేశాను కదా, అందువల్ల నేను డిజైన్ ఏమి యూజ్ చేయలేదు కాబట్టి మొత్తం ఇలా కట్ చేశాను అనమాట. ఓకేనా. ఇలా మొత్తం కటింగ్ అనేది అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి వచ్చేసి మనము నెక్స్ట్ లైనింగ్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చెప్తాను. ఇప్పుడు వచ్చేసి మనం సేమ్ మెయిన్ క్లాత్ ఎలా కట్ చేసామో, నడుము వచ్చేసి 8 ఇంచులు కదా, లెంత్ వచ్చేసి 34 ఇంచులు. ఇప్పుడు సేమ్ లైనింగ్ కూడా అదే ఫోల్డింగే పెట్టేసుకోవాలండి. ఇలా నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా ఏమంటే సేమ్ అలాగే, ఏమంటే లైనింగ్ వచ్చేసి మనకు అంత లెంత్ రాదు, ఎందుకంటే ఇది లైనింగ్ అంత పొడవు రాదండి. ఇది పాలిస్టర్ లైనింగ్ కాబట్టి 4 పనులు సమానంగా ఉండవు మనకి. ఇది ఎదురు పడుతుంది అనమాట లైనింగ్. సేమ్ 8 ఇంచులు నడుము పెట్టేసుకొని దాన్ని ఎలా కట్ చేసుకున్నాం సేమ్ ఇలాగే కట్ చేసుకోండి. కాకపోతే మనము మెయిన్ క్లాత్ కట్ చేసినప్పుడు ఇక్కడి నుంచి కొలతలు స్టార్ట్ చేస్తాం, కానీ లైనింగ్ కట్ చేసినప్పుడు అక్కడి నుంచి మాత్రం గుర్తులు వేసేసుకోవాలి. ఎందుకంటే మనకి అక్కడ ఎంతవరకు సమానంగా ఉంటే అంతవరకు మాత్రమే గుర్తు వేసేసుకోవాలి. ఓకేనా. అలా ఇప్పుడు అంతా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రివర్స్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ జాయింట్లు పడతాయి. ఆ జాయింట్ ఎలాగంటే ఇప్పుడు మనకి ఎక్స్ట్రా కట్ చేసిన లైనింగ్ ఉంటుంది కదా, కటింగ్లో పోయినది, ఆ లైనింగ్ను ఎదురు వేసేసుకోవాలి. ఎవరికైనా సరేనండి, లైనింగ్ మనకి ఇలా జాయింట్లు అనేవి పడతాయి అన్నమాట, ఖచ్చితంగా పడతాయి. ఎందుకంటే లైనింగ్ అందరికీ ఒకటే కొలత అనమాట. ఎందుకంటే అవి ఎక్కువ పనిరావు, అలాగే ఉంటాయి కాబట్టి మనం జాయిన్ చేసుకోవాల్సిందే. ఇప్పుడు వచ్చి స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం. మనం వచ్చేసి బార్డర్ ఆల్రెడీ కట్ చేసాం కదా, దానికి నేను రెండు వైపులా ఓవర్లాక్ అనేది వేసేసుకుంటున్నాను అనమాట. మనం కింద పెట్టడానికి కుచ్చు దానికోసం కట్ చేసాం కదా 7 ఇంచులు 7 ఇంచులు, నేను దానికి వచ్చేసి రెండు వైపులా జిగ్ జాగ్ చేసేసుకున్నాను అనమాట. ఓకేనా. ఇది గోల్డ్ టైప్ కట్ చేసాక దాన్ని కూడా జిగ్ జాగ్ చేస్తాను, ఎందుకంటే పీస్లు వేసి జారిపోతే కుట్లు పోతాయండి. ఎందుకంటే పీస్లు వేసే క్లాత్ అది.
పని ఎక్కువైనా పర్వాలేదు అనేసి నేను దాన్ని కూడా జిగ్ జాగ్ చేస్తాను. ఇప్పుడు చూడండి, నేను కుచ్చు ఎలా పెడతానంటే డబల్ పాదం ఉంటుంది కదా, దాన్ని కొంచెం కిందికి పెట్టేసి ఒక గుండు సూది పెట్టేసుకొని దాని లోపలికి పెట్టేసుకోండి. అప్పుడు మనకు ఆటోమేటిక్గా కుచ్చు అనేది పడుతుందన్నమాట. చూపిస్తాను చూడండి. మనకు వచ్చేసి లూజ్ కుట్లో పెట్టేసుకోండి. పైన వచ్చేసి 5 ఇంచులు ఉంటుంది కదా, లూజ్ కుట్టు పెట్టేసుకొని మనం జిగ్ జాగ్ చేసాం కదా, ఒక ఏలడి కిందకి పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి మనము లూజ్గా వదిలేయాలి బటన్ అనమాట. ఓకేనా? చూడండి, ఇప్పుడు నేను తొక్కుతున్నాను చూడండి, లూజ్గా అదే చిన్న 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 కుచ్చు అనేది పడుతుంది అనమాట. అలా చూసారా, ఆటోమేటిక్గా అదే కుచ్చు కుచ్చు అనేది పడుతుంది చూడండి. అలా మనకి క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఇలా కుట్టుకోవడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. నేను మీకు చూపించడం కోసం ఇలానే చూపిస్తున్నాను అనమాట. మీకు క్లాత్ ఒకవేళ ఎగస్ట్రా ఉందనుకోండి, ఇంత చిన్న కుచ్చు కాకుండా పెద్ద పెద్ద కుచ్చు పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీనికి సేమ్ మనము కింద ఓవర్లాక్ వేసాము కదా, దీనికి కూడా దీనిపైన మనం అది కుచ్చు పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా పైన పడేలాగా జాయిన్ చేసుకుంటూ రావాలన్నమాట. చాలా సింపుల్ అండి. ఇలానే మొత్తం జాయిన్ చేసుకోండి. ఎగస్ట్రా ఉంటే పెద్ద పెద్ద కుచ్చు పెట్టేసుకోండి, అంతే. నేనైతే మొత్తం కుట్టేశానండి ఇలా. నేను కొంచెం ఎగస్ట్రా ఉంటే పెద్ద పెద్ద కుచ్చు కూడా పెట్టేస్తాను అక్కడక్కడ. చూసారా, దీనికి వచ్చేసి అయిపోయింది. ఇప్పుడు దీనికి లైనింగ్ కూడా మనం జాయిన్ చేసేసుకోవాలి. మీకు చూపించాను కదా, లైనింగ్కి సపరేట్లో కట్టింగ్స్ పోగా జాయిన్ చేసుకొని దీనికి లైనింగ్ అటాచ్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు నేను రెండు జాయిన్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఈ చివరన ఈ చిన్న ఓపెన్స్ ఉంటాయి కదా, మనకు వచ్చేసి పైన మనం బొందెక్కించుకోవడానికి పట్టి కుడతాం కదా, కుట్టే ముందు మనం ఇవన్నీ మర్చి కుట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు పట్టి కోసం వచ్చేసి ఇప్పుడు నేను ఫోల్డింగ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఫోల్డింగ్ చేస్తే 3 ఇంచులు ఉండేలాగా తీసుకున్నాను అనమాట. టేపు గిప్పు ఏం అవసరం లేదండి, మన క్లాత్ని బట్టి మనం పట్టి అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. అది మన చాయిస్, ఓకేనా. దీనికి క్యాన్వాస్ కూడా యూజ్ చేస్తారు. నేను వచ్చేసి నార్మల్గానే పెట్టేస్తాను, ఎందుకంటే లెహెంగా కాదు కదా, హాఫ్ వన్ కాబట్టి ఏం కనిపించదు అనమాట స్టిఫ్గా ఉన్నా కూడా. అందువల్ల నేను నార్మల్గానే పట్టి అనేది వేస్తున్నాను అనమాట. నేను ఎలా వేస్తున్నానో ఒకసారి గమనించండి. పై భాగం నుంచే కుడుతున్నాను అనమాట. రివర్స్ చేస్తాను అనమాట. రివర్స్ చేసినప్పుడు కుట్టు అనేది వేస్తాను. పై భాగం నుంచి మొత్తం ఇలా అనేది కుట్టేసుకోండి. ఆ చివరిని వచ్చేసి మడత పెట్టేసుకోండి, పీస్ అనేది లేవకోకుండా, అంతే. చాలా సింపుల్ అండి పట్టి కూడా కుట్టుకోవడం. ఏమంటే కొంచెం పెద్దగా తీసేసుకుంటే సరిపోతుంది మనకు వచ్చేసి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత చూడండి ఎలా ఫోల్డింగ్ చేయాలంటే, ఇప్పుడు దాన్ని ఒక మడతగా చేసేసుకోండి. అట్లా సుగానికి మడత పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత కొంచెం కొంచెం కుట్లు పోనివ్వండి, ఎందుకంటే పీస్ లేకుండా.
అలా వస్తుంది మనకి పట్టి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి దాని మీద కుట్టు వేయండి. మనం ఆల్రెడీ కుట్టు దాన్ని జాయిన్ చేసినప్పుడు కుట్టు వేసి ఉంటాం కదా, ఆ కుట్టు పైన కుట్టు పడాలన్నమాట. అప్పుడే మనకి పైన నీట్గా కుట్టు పడుతుంది. జాయిన్ చేసిన కుట్టు కనిపిస్తుంది కదా మనకి, ఆ కుట్టు మీదే కుట్టు ఇప్పుడు మనం వేయాలన్నమాట. మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. మనకి చూసారా మనకి ఎంత నీట్గా కనిపిస్తుందో అలా వస్తుందన్నమాట. మొత్తం ఇలాగే కుట్టేసుకోండి, అంతే. మనకు వచ్చేసి లంగా అయితే రెడీ అండి. చాలా సింపుల్ అసలు. అంటే ఒక్కసారి ట్రై చేయండి, రెండోసారికి అలవాటు అయిపోతుంది అనమాట. ఏమంటే ఈ ఫ్రాక్స్ కానీ ఇలాంటి లంగాలు కానీ మోకాళ్ళ మీదనే కట్ చేసుకోవాలన్నమాట, కాళ్ళు నొస్తాయండి ఇలా. ఓకేనా? పట్టు అయితే కుట్టేసాను. నెక్స్ట్ వచ్చేసి సైడ్ జాయింట్ వేయడమే, అంతే. లంగా అయితే రెడీ. చూసారా, లంగా అయితే రెడీ చేసేసాను. చాలా నీట్గా వచ్చిందండి, చాలా పర్ఫెక్ట్గా కూడా కుదిరింది. వాళ్ళు చెప్పినట్టుగానే లెంత్ కూడా కొంచెం ఎక్కువే వచ్చేసింది అనమాట. చాలా బాగుంది కదా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. పూర్తి వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you అండి. అలాగే ఒక చిన్న లైక్ చేసి ఎలా ఉందనేసి వీడియో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నా కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను మీకు.